ఫైట్ సీన్స్ అసలు మామ ఫైట్ సీన్స్ అయితే బాగున్నాయి. కొన్ని దానిలో అసలు రొటీన్ ఎందుకు అని అయినా అనిపిస్తుంది. ఇంకోటి విలన్ క్యారెక్టర్ వాడు బాగా చేసినాడు. అంటే కొన్ని హిందీలో చెప్తాడు, అది కొద్దిగా తెలుగులో చెప్పేటప్పుడు బాగా కామెడీ అనిపిస్తుంది.
నవాజుద్దీన్ వచ్చిండు. ఏం యాక్టర్ మేడం!
ఇంకోటి గెటప్ కింద ఒకటి ఉంది, ఈ టూత్ పేస్ట్ లో బెడ్ ఉంది అనేది, ఆ సీన్ కూడా కొద్దిగా హైలైట్ ఉందన్న.
హిందీలో ఉన్న డైలాగ్స్ అతను చెప్తుంటే నిజంగా ఎంత ఎంజాయ్ చేసినారంటే థియేటర్లో ప్రతి ఒక్కరు ఫుల్ ఎంజాయ్ చేసినారు.
సాంగ్స్ కూడా అంత ఇంపాక్ట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మళ్ళీ బాగుంది.
హిందీలో ఉన్న డైలాగ్స్ కి నిజంగా ఎంత కనెక్ట్ అయినాడంటే చాలా బాగా కనెక్ట్ అయినాడు.
సినిమా అయితే కొన్ని అంత బాగాలేదు. ఈసారి సంక్రాంతి విన్నర్ మాత్రం హనుమానే. ఆ మూవీ అయితే అంత లేదు, సాధారణంగా వచ్చినాక తెలుస్తుంది. ఒకవేళ అది బాగుంటే ఒకవేళ అది కూడా కొద్దిగా రేస్ లో ఉంటది.
బ్యాలెన్స్ అయింది మేడం నాకైతే. ఎమోషన్ కానీ యాక్షన్ కానీ, ఎక్కడ ఎమోషన్ ఉండాలి, ఎక్కడ యాక్షన్ ఉండాలి, రెండు బ్యాలెన్స్ అయింది.
ఇప్పటికైతే వెంకీ మామ మసాలా సినిమా చూసిన తర్వాత దీన్ని డిసప్పాయింట్. ఎందుకంటే మామ గురించి నేను నెగిటివ్ చెప్పాలని కాదు, ఏం కాదు, అసలు అంత మంచిగా నేను మామ ఎన్నో సినిమాలు చూసి ఎన్నో అసలు నెట్ లేకున్నా కానీ డౌన్లోడ్ చేసుకుని చూసేవాళ్ళు.
సాంగ్స్ అయితే నిజంగా చెప్తున్నా, ఒక మెసేజ్ ఉంది సాంగ్ లో. అయితే చెయ్యొద్దు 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 చెయ్యొద్దు, స్ట్రాంగ్ యూసేజ్, మనీని వేస్ట్ చేయొద్దు అని చెప్పి స్టార్టింగ్ లోనే మెసేజ్ ఇచ్చినారు.
కానీ ఈరోజు ఇంకా అసలు సైలెన్స్ సైకోతనం చూపించింది, అసలు రొటీన్ స్టోరీ చూపించింది.
మనీ జాగ్రత్త.
ఎందుకు ఇలా చూపించిందో నాకేం అర్థం కాదు.
ఓకే, పాప ఎలా?
పాప హాయ్ నాన్నల పాప ఉంది కదా, ఆ పాప క్యూట్ గా మంచిగా బాగా అనిపించింది.
హీరోయిన్స్ వచ్చి ఫ్యామిలీ క్యారెక్టర్ లో ఏముంటది మేడం?
దీంట్లో ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది కొద్దిగా అంటే నార్మల్ పీపుల్ నుంచి తీసుకొని వచ్చి ఆ పాప గురించి అంటే డబ్బు కోసం కష్టపడే సీన్లు అట్లా పెట్టి ఎంగేజింగ్ గా పెట్టింటే బాగుండేది అన్న.
హీరోయిన్ తీసుకోవాల్సిన ఫ్యామిలీ క్యారెక్టర్, హీరో వైఫ్ ఉండే క్యారెక్టర్, డాక్టర్ క్యారెక్టర్ లో కానీ వాళ్ళ క్యారెక్టర్స్ వాళ్ళు సాటిస్ఫై.
ఎంగేజింగ్ అనేది పెట్టాలి. మామ నుంచి కామెడీ ఎక్కువ పెట్టినా మా నమ్మ ఈరోజు మామూలు అసలు ఉండేది కాదు నిజంగా సంక్రాంతి.
ఆర్య నిజంగా తమిళ యాక్టర్ చాలా బాగా చేసినారు. ఆర్య హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసి సూపర్ గా చేసినారు.
కానీ ఎందుకు ఇట్లా చేసిండో అర్థం కాలేదు నిజంగా అంటే.
ఆర్య చాలా బాగుంది.
నాకు అదొక డిసప్పాయింట్ చేసిన శైలేష్ కొలను అసలు తీసుకోకూడదు.
అట్లనే జాస్మిన్, జర్మనీ జాస్మిన్ క్యారెక్టర్ చేసిన ఆమె అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది.
ఇటు అని ఇటు ఎంత మంచి తీసినోడు ఇది ఎందుకు మామని ఇట్లా చేసిండో నాకు అర్థం కాలేదు.
విలన్ తో
కొద్దిగా అయితే ఎమోషన్ అయితే కూడా లాస్ట్ ఒకటి కనెక్ట్ అయిపోయింది లాస్ట్.
చాలా బాగుంది.
ఏమనుకోకపోతే డిసప్పాయింట్ అయినా.
75th film అందరికీ చాలా స్పెషల్. బట్ వెంకటేష్ గారు తీసుకున్న కాన్సెప్ట్ అయితే ఇంకా చాలా స్పెషల్ అన్న. ఎందుకంటే ఒక ఫాదర్ కి ఒక డాటర్ కి ఉండే రిలేషన్ అనేది చాలా బాగుంటది. నార్మల్ గా తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది. బట్ ఈ సినిమాలో బిడ్డని కాపాడుకోలేని తండ్రి బాధ ఎలా ఉంటుందో చూపించారన్న. నాకు ఆ చూపించిన విధానం చాలా బాగుంది. ఇందులో మెయిన్ గా వెంకటేష్ గారి యాక్టింగ్ ఉంటదన్న. చాలా మంది వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వస్తారు, ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రమే గ్రాప్ చేస్తారు అని ఫీల్ వస్తుంది. బట్ రీసెంట్ గా వచ్చిన అన్ని సినిమాల్లాగే ఈ సినిమాలో కూడా ఊర్ర మాస్ యాక్టింగ్ అన్న. ఎక్కడ ఏ విధంగా కూడా అసలు ఆయన్ని ఒక పాయింట్ కూడా అరే ఇలా చేసినా బాగుండేమో అని కొన్నిసార్లు అనిపిస్తుంది కదా. బట్ ఈ సినిమాలో అలాంటి ఛాన్సే లేదు, కుమ్మేశాడు అసలు. ఇందులో చేసిన యాక్టర్స్ అందరూ చాలా అంటే చాలా బాగా చేశారు. నవాజ్ అనే వ్యక్తి చేసిన యాక్టింగ్ ఉందన్నా కుమ్మేశాడు అసలు. అసలు చెప్పడానికి నాకు మాటలు కూడా రావట్లేదు, అంత బాగా చేశాడు ఆయన యాక్టింగ్ అని. ఆండ్రియా గారు, ఆర్యా బ్రో, అందరి యాక్టింగ్ చాలా అంటే చాలా బాగుంది. బట్ స్టోరీలో గ్రిప్ ఉంటే బాగుండేమో అనిపించింది నాకు. ఇంకొంచెం బాగా తీసి ఉండొచ్చు. ఆ బీజిఎమ్స్ కొన్ని సెట్ అయ్యాయి, కొన్ని సెట్ కాలేదు. కొన్ని చోట్ల స్క్రీన్ ప్రజెన్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఇవన్నీ చూసి కాకుండా ఓవరాల్ సినిమా యావరేజ్ సినిమా బాగుంది. థియేటర్కి వెళ్ళి చూడొచ్చు ఒకసారి. బట్ ఓవరాల్ గా ఒక 2.5 ఇవ్వచ్చు. Thank you.
వెంకటేష్ గారి లుక్ కానీ everything is very nice. I think direction overall గా మొత్తం చాలా చాలా బాగుంది.
Lady audience.
చూస్తారు. అంటే నేను వైలెంట్ మూవీస్ ఎక్కువ చూడను, బట్ నాకు కూడా చాలా నచ్చింది మూవీ. అంటే ఓవరాల్ గా చాలా ఎమోషన్స్ ఉన్నాయి. వైలెన్స్ ఒక్కటే కాదు, అన్ని ఎమోషన్స్ బాగా క్యాప్చర్ చేశారు. పాపతోటి కానీ ఆ ఎసెన్స్ మొత్తం చాలా బాగా ఇచ్చారు.
నవాజుద్దీన్ సిద్దికీ.
నెక్స్ట్ లెవెల్ యాక్టర్ ఆయన. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో కూడా అంతే బాగా చేశారు ఆయన.
అంటే మెసేజ్ ఏం తెలిసింది మేడం? మెసేజ్ ఏముంది అందులో?
మెసేజ్ అంటే అందరికీ హెల్ప్ చేయాలి అనేది ఒక మెసేజ్ ఆయన కమ్యూనికేట్ చేశారు చూడండి, అది చాలా బాగుంది.
అంటే మెడిసిన్ గురించి ఏమన్నా మెసేజ్ ఇచ్చారా?
మెడిసిన్ గురించి స్పెసిఫిక్ గా కాదు, but government also should help అనేది కూడా ఒకటి అందులో కనిపిస్తుంది. సో బాగుంది.
ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి డాటర్ అండ్ ఫాదర్.
ఎస్, బాగుంది. అదే అంటున్నాను, అంటే వైలెన్స్ ఎంత ఉందో అంతే క్యాప్టివేటింగ్ ఎమోషన్ సీన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది.
కామెడీ ఏమైనా ఉందా?
కామెడీ కూడా ఉంది అంత వైలెన్స్ లో కూడా.
ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
నేనైతే 5 ఇస్తాను, 5 on 5.
Okay, thank you madam.
Guntur కారం, Hanuman చూసారా అలా?
Thank you. నేను చూడలేదు.
ఏడిపించేశారు భయ్యా, ఏడిపించేశారు. ప్లీజ్ పేరెంట్స్, నా రిక్వెస్ట్, మీ చిల్డ్రన్స్ ఉంటే మూవీకి తీసుకోండి. ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు మూవీ అయితే. ఒకరి పర్ఫార్మెన్స్ అయితే ఒకరికి మించి ఒకరి పర్ఫార్మెన్స్. ఒక హీరోకి అయితే ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ప్రతి సినిమాలో, ఈ మూవీలో అయితే విలన్ కి కూడా అంతే ఎలివేషన్స్. బాలీవుడ్ నుంచి విలన్ నిజంగా హీరో, అతను అక్కడ హీరో నవాజుద్దీన్ ఎంత బాగా చేసినాడంటే హిందీలో ఉంటాయి డైలాగ్స్ అన్ని విలన్ కి సంబంధించినటువన్నీ, అందులో కామెడీ ఫన్ కూడా జనరేట్ అవుతది. మూవీ అయితే చాలా బాగుంది, ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు. యాక్షన్ సీన్స్ గురించి చెప్తే కనుక ఫస్ట్ హాఫ్ లో ఒక పోర్ట్ లో ఫైట్ సీన్ ఉంటది, అదైతే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది మూవీ అయితే.
నాసామిరంగా రిలీజ్ అవుతుంది కదా రేపు, చూస్తారా మరి?
చూస్తాను నాసామి రంగా.
ఎలా అనిపించింది ట్రైలర్ ఎట్లా అనిపించింది?
నా సామి రంగా నిజంగా నాగార్జున గారు ట్రైలర్ అయితే చూసినాను, నా సామి రంగా అట్లా ఉంది ట్రైలర్ అయితే, చాలా బాగుంది. వెయిట్ చేస్తుంది మూవీ కోసము. ఇంకొక 12 అవర్స్ అయితే రేపు స్టార్ట్ అయిపోతది. రేపు ఆ మూవీ కూడా వస్తుంది.
వాళ్ళ క్యారెక్టర్లు ఎట్లా అనిపించింది ఇప్పుడు నరేష్ కానీ ఇంకా?
నరేష్ గాని మన అతని పేరు నరేష్ గాని మన నాగార్జున గారు గాని, ఆ పేరేందన్న ఆయన అసలు నాకు ఇంకొక క్యారెక్టర్ ఉంది కదా, ఏం క్యారెక్టర్లు ఉన్నాయని నిజంగా అయితే ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను చూద్దామని చెప్పి.
అవునవును.
చూడాలి మూవీ అయితే ఎట్లుందో రేపు తెలుస్తుంది మనకి.
హిట్ అంటారు నాగార్జున సినిమా కూడా హిట్ అంటారు.
నాగార్జున సినిమా ఇంకా చూడలే కానీ ఎట్లా చెప్తాము, ఇతను చూసిన తర్వాత హిట్ అవుతుంది అనిపిస్తుంది.
అంటే మీకు అనిపిస్తుందా?
హిట్ అవుతుంది. ప్రతి సినిమా ఏది వచ్చినా కూడా హిట్ అవ్వాలనే కోరుకుంటాము, ఎందుకంటే ఎంతో ఎఫర్ట్స్ తోటి మూవీ అనేది చేస్తారు, ఎంతో బ్యాక్గ్రౌండ్ లో ప్రతి ఒక్కరు ఎఫర్ట్స్ ఉంటాయి, ఎంతో మంది కష్టం ఉంటుంది.
Okay, thank you.
saindhav చూసిన మామ, అత్తర్రా కొట్టిండు మామ, కంబ్యాక్ వచ్చిండు మామ, వెంకీ మామ the best movie తీసిండు మామ.
ఎట్లుందన్న?
నాకు హీరో క్యారెక్టర్ అంటే నవాజుద్దీన్ క్యారెక్టర్ మస్తు నచ్చింది భయ్య. ఎందుకంటావా, బ్యాన్ స్టాక్స్, బ్యాన్ స్టాక్స్ అంతే, బ్యాన్ స్టాక్స్ సూపర్. ఏదైతే హీరోకి విలన్ కి పడ్డ తగ్గ పవర్ ఏదైతే ఉందో ఆ టైమింగ్ ఉన్నదన్న, సూపర్ అన్న, సూపర్. నవాజుద్దీన్ క్యారెక్టర్ మాత్రం అద్దరు కొట్టిండు. నాకైతే ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడల్లా ఒక బూస్టింగ్ ఇచ్చినట్టు అనిపించింది నాకు ఆ సినిమా మొత్తానికి. అరే క్యా బోల్తే రే అని చెప్పండి, అరే క్యా బోల్తే అని చెప్పి ఏదైతే ఆ డైలాగ్స్ ఉంటాయో నవాజుద్దీన్ క్యారెక్టర్ మాత్రం the best తీసిండు. సూపర్ సూపర్ అన్న. ఏం చెప్పాలా మామ, ఇక దీని మించి దీని మాటలు రావట్లేదు మామ. అద్దరు కొట్టిండు మామ, ఇక చెప్పనీకి మాటలు లేవు మామ. లాస్ట్ మూమెంట్ లా ప్రపోజ్ చేసిండు మామ, కానీ వర్కౌట్ కాలే. అది ఇక దాని మీద ఇక బ్యాన్ స్టాక్స్ అంతే, బ్యాన్ స్టాక్.
కానీ వెంకటేష్ గారిని ఇప్పటివరకు చూసి అన్ని ఎమోషన్స్ అన్న, ఎన్ని సినిమాలు 74 సినిమాలు చూసాము, అన్ని సినిమాల్లో లేని సినిమాలో ఒక్కటి మంచిగా ఉందన్న ఫైటింగ్స్ అన్న. ఫైటింగ్స్ గన్స్ తో చేశాడు, మామూలుగా లేవు. కొన్ని కొన్ని ఫైటింగ్స్ అయితే రియలిస్టిక్ గా ఉన్నాయి. Same at the same point లోనే కొన్ని కొన్ని ఫైటింగ్స్ కూడా సర్కాస్టిక్ గా ఉన్నాయి అన్న. రియలిస్టిక్ గా సర్కాస్టిక్ గా ఫైటింగ్స్ ఉన్నాయి. డైరెక్టర్ నేను కూడా సైకో డైరెక్టర్, సైకో సినిమా చేసిండు. సినిమా వేరే లెవెల్ ఉందన్న. కానీ ఒకటి, ఈ సంక్రాంతి టైంలో మాత్రం వచ్చే సినిమా కాదన్న ఇది. అంటే సంక్రాంతి సినిమా వస్తుంది అంటే ఒక పండుగ వాతావరణంలో మంచిగా ఫ్యామిలీతో మంచిగా ఫన్, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్ అన్ని ఆలోచిస్తాము. ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్, కామెడీ అదొక్కటి తగ్గింది, యాక్షన్ పార్ట్ ఎక్కువ అయింది. వెంకటేష్ అన్నకైతే ఈ సినిమా పక్కా గుర్తుండిపోయే సినిమా అవుతుంది అన్న. నిజంగా వెంకీ గారి లుక్ కానీ స్టైల్ కానీ వేరే లెవెల్ ఉంది. లాస్ట్ చెప్పేది ఏంటంటే saindhav సినిమాలు ఎలాంటి చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైనా పెళ్ళకానో, లవర్నో లవర్ లేనో లేకపోయినా అందరు వెళ్ళి చూడండి, ఎంజాయ్ చేయండి.
అందరు ప్రతి సీన్ అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
పాప సెంటిమెంట్ ఎలా అనిపించింది?
పాప సెంటిమెంట్ అయితే అది కూడా చాలా బాగుంది సార్.
ఓకే,
బ్రో మెసేజ్ అందరికి రీచ్ అవుతుందా మరి?
మెసేజ్ అందరికి బాగా రీచ్ అవుతుంది బ్రో.
17 కోట్లు ఏదో ఇంజక్షన్ ఉంది కదా, ఏందని అది?
అది ఫార్మాస్యూటికల్ గురించి, ఆ కంపెనీ గురించి, వాళ్ళు చేసే అక్రమాల గురించి మొత్తం అలా చాలా డీప్ గా వెళ్తుంది స్టోరీ.
ఓకే, మెడికల్ మాఫియానా మూవీ?
ఆ మెడికల్ మాఫియా పైన జరుగుతుంది మన స్టోరీ అంతా.
ఓకే, విలన్ హిందీ అని యాక్ట్ చేసాడు, ఎలా అనిపించింది ఆయన?
అది ఆయన కూడా చాలా బాగా కామెడీ చేశారు సార్.
ఓకే,
యాక్టింగ్ అని అంతా అసలు ఇది వెర్సటైల్ యాక్టింగ్,
వెంకటేష్ గారు ఫైట్స్ ఎలా ఉన్నాయి, స్టైలిష్ ఉన్నాయా?
చాలా బాగా తీశారు.
అవునా? సో
ఈవెన్ కేజీఎఫ్ కూడా పనికిరాదు, చాలా బాగుంది, Super hit.
ఓవరాల్ గా సినిమా హిట్టా? సినిమా హిట్టా? దీని ముందు రెండు రిలీజ్ అయినాయి, దానికి ఇదే బాగుందంటావా?
హనుమాన్ ఇంకా saindhav చాలా నచ్చింది.
Saindhav,
bro pan India range లో రిలీజ్ చేశారు కదా, మరి పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయ్యే ఛాన్స్ ఉందా?
పాన్ ఇండియా రేంజ్ లో ఇది హిందీ బెల్ట్ లో చాలా బాగా హిట్ అవుతుంది అనిపిస్తుంది. అండ్ తమిళ్, మలయాళం వాళ్ళందరికీ ఎక్కువ సినిమాస్ పైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి హిందీలో అయితే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది.
హిందీలో సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందా? ఫైటింగ్స్ అట్లా ఎక్కువ ఉన్నాయా?
thank you.
సినిమాలో అయితే మొత్తం ఎమోషనల్ సీన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఆ ఫైట్స్ కానీ అంతా ప్రతి ఫైట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా తీసారు. ఆర్య గారి క్యారెక్టర్ కూడా వెంకటేష్ గారికి మంచి సపోర్ట్ ఇస్తుంది. అండ్ ఆయన కూడా చాలా హెల్పింగ్ క్యారెక్టర్.
పెద్దగా అంత మల్టీ స్టార్స్ చేశారు కాబట్టి సోలోగా రీసౌండింగ్ హిట్ అనమాట. ఇది చాలా బాగుంది సినిమా.
అంటే ఎలాంటి సెంటిమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ సినిమా?
సెంటిమెంట్ చాలా బాగుంది. డాటర్ సెంటిమెంట్, అది ఫాదర్ అండ్ డాటర్, అసలు చాలా బాగుంది సెంటిమెంట్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్ కానీ ఎంత బాగుంది.
సో వెంకటేష్ నుంచి ఫస్ట్ యాక్టింగ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే డైలాగ్ చెప్పారు కదా, పవర్ఫుల్ డైలాగ్.
100% కొత్త డైలాగ్ డెలివరీ కొత్తగా ఉంది, యాక్టింగ్ కూడా కొత్తగా ఉంది, లుక్స్, స్టైల్, యాక్షన్ మొత్తం చాలా కొత్తగా ఉంది అనమాట.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? చాలా స్టైలిష్ ఉన్నాయి.
ఫైట్స్ చాలా హైలైట్ గా ఉన్నాయి. అసలు వెంకటేష్ కెరీర్ లో ఇలాంటి ఫైట్స్ చేయలేదు.
అదే అదే.
చాలా బాగున్నాయి ఫైట్స్, చాలా స్టైలిష్ గా ఉంది.
అంటే డైలాగ్స్ బాగా అనిపించాయి కదా ట్రైలర్ లోనే, సినిమాలో చూసినప్పుడు ఎలా?
ఆ సినిమాలో కూడా కొన్ని హార్డ్ హిట్టింగ్ డైలాగ్స్ బాగున్నాయి అనమాట.
ఇది ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర అవుతుందా?
100% family audience. Last climax ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర అవుతుంది. మిగతా అంతా యాక్షన్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది.
పాప సెంటిమెంట్ ఎలా ఉందన్న?
పాప సెంటిమెంట్ చాలా బాగుంది. లాస్ట్ 30 మినిట్స్ అసలు సీట్ లోంచి కదలకుండా చూడొచ్చు సినిమా.
అదే 17 కోట్లు ఏదో ఇంజెక్షన్ అన్నారు చూడు, సో ఏంది నిజంగా అదే 17 కోట్ల ఇంజెక్షన్ ఉందా?
దాని గురించి ఉంది. దాని గురించి సినిమాలో చాలా బాగా చూపించారు. ఎంతమంది సఫర్ అవుతున్నారు, వాళ్ళందరినీ ఎలా సేవ్ చేశారు అనేది మూవీలో చాలా బాగా చూపించారు అనమాట.
మెడికల్ మాఫియానా ఇదేమన్నా?
మెడికల్ మాఫియా అని కాదు కానీ అదే అలాంటిదే ఆ టైప్ చూపించారు అనమాట.
సో ఓవరాల్ గా సంక్రాంతి హిట్ కొట్టారు అనుకోవచ్చా?
100% సంక్రాంతికి హిట్ కొట్టిన డైరెక్షన్ చాలా హైలైట్.
డైరెక్షన్ విలువస్ ఎలా ఉన్నాయండి?
అసలు ఇంత థర్డ్ సినిమా అయినా కూడా శైలేష్ కొలను చాలా బాగా తీశారు. పెద్ద పెద్ద డైరెక్టర్ల కంటే కూడా చాలా బాగా తీశారు. Thank you.
చాలా బాగుంది. అంటే వెంకటేష్ గారు ఫైటింగ్స్ అయితే వేరే లెవెల్ అనిపించింది సినిమాలో. ఫైటింగ్స్ కొన్ని కొన్ని ఫైటింగ్స్ అయితే రియలిస్టిక్ గా ఉన్నాయి, అలానే కొన్ని ఫైటింగ్స్ సర్కాస్టిక్ గా కూడా ఉన్నాయి. అంటే లైక్ బుల్లెట్ ఇలా పైనుంచి వెళ్తే కింద నుంచి రావడమే. సైకో కాకపోతే సైకో క్యారెక్టర్ పేరు సైకోనే, డైరెక్టర్ సైకోనే, మొత్తం సైకో మూవీ అని అయితే అనిపించుకున్నాడు. కానీ వెంకటేష్ గారు అయితే ఒక మంచి మెసేజ్ ఇచ్చిండబ్బా. అంటే లైక్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో స్టూడెంట్స్ అందరు ఇటు డ్రగ్స్, మాఫియా, గన్స్ వీటి సైడ్ వెళ్ళకుండా చదువుకోండి ఫస్ట్.
ఏం రిలీజ్ అయిందండి ఇలా అడుగుతున్న వాళ్ళకి? అది అయిపోయింది. హాయ్ బ్రో, వస్తున్నాయి లోగోలో. బట్ అన్ని సినిమాలు చూడండి, సపోర్ట్ చేయండి. Thank you.
ఇప్పుడు ఈ సినిమా అయిపించినట్లు అయిపించేసిండు, తర్వాత ఇంకా తగ్గిపోయింది డాన్స్ అయితే.
చిన్నపిల్ల యాక్టింగ్ ఎలా ఉంది?
చిన్నపిల్ల యాక్టింగ్ బాగా చేసింది అన్న, గాయత్రి పాప పేరు, చాలా బాగా యాక్ట్ చేసింది.
ఓకే, ఇప్పుడు సంక్రాంతి బరిలో సంక్రాంతి బుల్లోడు ఎవరు అనుకుంటున్నారు? ముగ్గురు రిలీజ్ అయిన హనుమాన్.
హనుమాన్ ప్రస్తుతానికి అయితే హనుమాన్ అన్న.
ఎందుకు గుంటూరు కారం ఎందుకు మహేష్ బాబు గారు?
అది స్టోరీ లేదన్న, ఏం చెప్పొచ్చు, స్టోరీ లేని సినిమాని
త్రివిక్రమ్ గారు ఇక్కడ ఫెయిల్ అయినారు గుంటూరు కారంలో.
ఫెయిల్ అవుతారన్న. రాసిన ప్రతి ఒక్కడు ఏదో అన్ని పాస్ అవ్వాలని లేదు, ఏదో ఒకటి ఫెయిల్ అవుతాడు, అలానే ఫెయిల్ అయిపోయింది అన్న.
Thank you.
పాయింట్స్ ఇవ్వాలి నవాజుద్దీన్ సిద్దికి కూడా. ఎక్సలెంట్ గా చేశాడు నవాజుద్దీన్ సిద్దికి. అసలు it very, I mean, right debut for Nawazuddin Siddiqui in Telugu. And Venkatesh fights అయితే చాలా బాగున్నాయి. ఇంతవరకు వెంకటేష్ గారిని రీసెంట్ టైమ్స్ లో అలాంటి ఫైట్స్ అన్ని చూడలేం. F2, F3 అన్ని చూసాము, కానీ now complete emotional గా అసలు ఎక్స్ట్రాడినరీగా చేశారు వెంకటేష్ గారు. And very very happy to see Venkatesh like this. Thank you.
లో ఫస్ట్ డే ఫస్ట్ షోకి వస్తాను నేను. లాస్ట్ ఇయర్ F3కి వచ్చాను నేను. సినిమా యావరేజ్ గా ఉంది, బాగాలేదని కూడా చెప్పాను. F2నే బాగుందని చెప్పాను. ఈ మూవీ మాత్రం అద్భుతం, అందరూ చూడాలి, చాలా బాగుంది మూవీ.
అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వెంకటేష్ గారు?
అంటే నేను సినిమా హిట్ అవుతుందని నాకు ముందే తెలుసు, కానీ మరీ ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. సినిమా మాత్రం అసలు అద్భుతం, అందరూ చూడాలి సినిమా.
అంటే వెంకటేష్ అంటేనే ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటారు. సో ఫ్యామిలీ అంతా కనెక్ట్ అయ్యే స్టోరీ ఉందంటారా?
ఫ్యామిలీ ఎంటర్టైనర్ లాగా కాదు ఈ మూవీ. ఒక చిన్న పాప గురించి తీసిన మూవీ ఇది. ఎంటర్టైన్మెంట్ అదంతా కూడా చాలా బాగుంది. సస్పెన్స్ ఉంది ఎక్కడికక్కడ, చాలా బాగుంది మూవీ.
సో ఓవరాల్ ఈ సంక్రాంతి వెంకటేష్ బాబు హిట్ కొట్టారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా హిట్ కొట్టారు.
ఓకే. అంటే సెంటిమెంట్ దేని పరంగా ఉందండి? అంటే మదర్ వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే కూతురు సెంటిమెంట్?
లేదు, కూతురు సెంటిమెంటే. ఇప్పుడు రీసెంట్ గా నాని గారిది ఇది వచ్చింది మూవీ, ఆయన అన్న వచ్చింది.
ఆయన
దానికంటే కూడా ఇందులో కూతురు సెంటిమెంట్ ఇంకా చాలా అద్భుతంగా ఉంది, అందరూ చూడాలి సినిమా.
అంటే ట్రైలర్ లో మంచి డైలాగ్ చెప్పారు, సినిమాలో ఎలా నచ్చింది డైలాగ్?
సినిమాలో ఇంకా అద్భుతంగా ఉంది ఆ డైలాగ్. ట్రైలర్ లో కంటే, ట్రైలర్ లో మనకి కొంచెం బాగుంటుంది సినిమా అని చూపించారు, కానీ ట్రైలర్ కంటే సినిమాలోనే ఇంకా మంచి విజువల్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఈ సంక్రాంతి హిట్ కొట్టారు అనుకోవచ్చా?
తప్పకుండా హిట్ అవుతుంది.
saindhav కదా,
saindhav ఎలా ఉందన్న? saindhav
బాగుంది, డీసెంట్ వాచ్. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఏ మూవీకి కంపేర్ చేయలేం, ఎందుకంటే ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా సీరియస్ స్టోరీలోనే వెళ్తుంది. ఎమోషన్స్ ఉన్నాయి, అంటే కథకు తగ్గ కామెడీ ఉంది. అండ్ ఈ శైలేష్ కొనేరు గారికి ఒక స్టైల్ ఆఫ్ హ్యాండ్లింగ్ ఉంది స్క్రిప్ట్స్ హిట్ సిరీస్ తీసినప్పుడు చూడొచ్చు. ఎందుకంటే దీన్ని సెంటిమెంట్ అని ఈ టైంలో, అంటే ఈ టైంలో ఈ యాక్షన్ సీన్ ఉండాలి, ఈ టైంలో పాత సాంగ్స్ వాడేసి మనం ఏంటది మాస్ సీన్స్ క్రియేట్ చేసి థియేటర్ రప్పించాలి, ఎలా తీయలేదని ఒక పాయింట్ మీద స్టార్ట్ అయ్యారు. ఏం చెప్పాలనుకున్నా అదే చెప్పారు. అండ్ మెసేజెస్ కూడా ఏం లేవు, బట్ స్టిల్ ఎంగేజింగ్ గానే ఉంటుంది. అండ్ వెంకటేష్ గారిని I mean ధర్మచక్రం లేకపోతే శత్రువు అన్న సినిమా వచ్చి ఉంటుంది, బహుశా చాలా మంది తెలియకపోవచ్చు. అరౌండ్ 1993 నేను పుట్టినప్పుడు అనుకుంటా. సో ఆ టైంలో ఉన్న యాంగ్రీ ఫెరోషియస్ క్యారెక్టరైజేషన్ ని బాగా చూపించారు. సైకో అనే క్యారెక్టర్ ని బాగా క్యారీ చేశారు. వెంకటేష్ గారి యాక్టింగ్ గురించి చెప్పక్కర్లేదు. And special mention to Naseeruddin Siddiqui గారు. వెంకటేష్ గారిని అప్పుడు కొన్ని కొన్ని సీన్లో డామినేట్ చేశారు. విలనే కానీ ఆయనే ఫన్ బాగా జనరేట్ చేశారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
మ్యూజిక్ ఎలా ఉంది? వెంకటేష్ అంటే ఎక్కువ పాటలు కదా,
పాటల గురించి మనం మాట్లాడలేం, ఎందుకంటే దీంట్లో పాటలు పెద్ద ఇంపార్టెంట్ కాదు, జస్ట్ సిచ్యువేషన్ తగ్గట్టు వెళ్ళిపోతే. But background score and elevation scenes కొన్ని ఉంటాయి, అంటే హీరో రివీలింగ్ అంటే కొన్ని అన్ని రివీల్ చేయకూడదు. సో ఆ సీన్స్ అనేవి చాలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం చాలా బాగా ఇచ్చారు, మంచి రేజ్ వస్తుంది.
రొటీన్ అయితే రొటీన్ గా లేదు.
రొటీన్ అని చెప్పలేము, అంటే కొంచెం ఆల్మోస్ట్ అన్ని టెంప్లెట్లు ఒకలాగే ఉంటాయి. బట్ స్టిల్ వెంకటేష్ గారు ఎమోషన్ సీన్స్ కానీ, లేదంటే యాక్షన్ సీన్స్ కానీ, కొన్ని కొన్ని వన్ లైనర్స్ కానీ, లెక్క మారుద్ది నా కొడుకు వన్ లైనర్స్ కానీ బాగా క్యారీ చేశారు. ఇంకా ఈ సంక్రాంతి రేసు ఇందులో ఏమన్నారు అలా చెప్పలేం, కానీ ఈ సినిమాకి వస్తే డిసప్పాయింట్ అవ్వరు. స్టిల్ స్టార్టింగ్ నీ మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా ఆడియన్స్ ని ఎంగేజ్ చేశారు. అంటే కొన్ని కొన్ని సస్పెన్స్ పాయింట్స్ ఉంటాయి, అంటే తెలియకుండానే అసలు నెక్స్ట్ ఏమవుతుందనే సీన్స్ అయితే కొన్ని ఉన్నాయి. కాబట్టి సీట్లో కూర్చోబెట్టగలిగితే సినిమా బాగున్నట్టే లెక్క. సో ఇప్పుడు ఈ టైంలో ఈ ఎలివేషన్ సీన్స్ ఉండాలి, ఈ టైంలో ఈ ఎంటర్టైన్మెంట్ సీన్స్ ఉండాలి, ఈ అక్కర్లేని కామెడీ ఉండాలి, అలా ఏం లేకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఏం ప్రెజెంట్ చేయాలనుకున్నారో దాన్ని నీట్ గా ప్రెజెంట్ చేశారు. యాక్షన్ సీన్స్ కి special mention, cinematographic special mention, and final గా విక్టరీ వెంకటేష్ గారు చించేశారు యాక్టింగ్. చాలా బాగుంది సినిమా. అంటే ఎంత గ్యాప్ వచ్చినా సరే, అంటే నాకైతే కొన్ని సినిమాలు గుర్తొచ్చిండి ఆయన ఐకానిక్ క్యారెక్టర్స్ గణేష్, ధర్మచక్రం, శత్రువు, అందులో కొంచెం యాంగ్రీగా కనబడతారు కదా. సో కథ నేను కంపేర్ చేయట్లేదు, బట్ స్టిల్ నాకు ఆ మూవీస్ గుర్తొచ్చాయి అనమాట. ఫెరోషియస్ గా ఉంటారు. అలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా లెందీగా ఏం లేదు సినిమా అయితే మాత్రం బాగానే ఉంది. ఇంకాను అంతే.
వెంకటేష్ అన్న కెరీర్ లో చాలా నచ్చింది, కంబ్యాక్ మూవీ అనిపించింది నాకు. వెంకటేష్ అన్న పర్ఫార్మెన్స్ అయితే ఇంకా చాలా నచ్చింది అన్న. ఓవరాల్ గా అయితే cinema ultimate mind blowing worth. And main thing చెప్పాలంటే సినిమా చాలా బాగుందన్న, చాలా బాగుందంటే చాలా బాగుంది. కొన్ని సీన్స్ అయినా యాక్షన్ సీక్వెన్స్ అయినా వేరే లెవెల్ అనిపించింది. కంబ్యాక్ చాలా కంబ్యాక్ ఇచ్చినట్టుంది అన్న.
ప్రొడక్షన్ వాల్యూ ఎలా ఉందన్న? ప్రొడక్షన్ వాల్యూ
అన్న మెయిన్ కార్స్ అయినా చూపెట్టడం విధానం అయినా చాలా నచ్చింది, ప్రొడక్షన్ విధానం అయినా. అండ్ ఓవరాల్ అయితే సూపర్ ఉందన్న.
ఇది ఆర్య గారి యాక్టింగ్
అన్నది అన్న super acting.
Okay అన్న. ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తా ఉన్నారు?
5 out of 5 అన్న.
Okay, thank you. Rakesh.
Movie అన్న, సినిమా బాగుంది.